ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఉమాకాత్యాయని గౌరీ కాళీ వైమమతీశ్వరి శివా భవాని రుద్రాణి సర్వాణి సర్వమంగళపర్ణో పార్వతీ దుర్గాముడాని చండికాంబికా ఆర్యా దాక్షాయణి చైవ గిరిజా మేనకాత్మజాం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణువరణం సర్వలోకైకనాథం. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తదో జయ ముదీరయతే. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారాలు. ఈరోజు వైశాఖ మాసంలో నవమి తిథి సందర్భంగా ఈరోజు 14వ అధ్యాయం ప్రారంభిస్తున్నాం. 14 రోజుగా శృతదేవ మహాముని ఎట్లా పలుకును: వైశాఖ మాసమున ఎండను బాధను సామాన్యులకు మహాత్ములకు ఎండ వలన బాధ కలుగుకుండియ గొడుగు దానం ఇచ్చిన వారి పుణ్యము ఎంతో దాన్ని వివరించ కథను వినుము. పూర్వం కృతాయుగంలో జరిగిన వైశాఖ మాసవ్రతం వివరించెదను కథ. ఇందు వంగదేశమును సుకేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడు రాజు గలడు. మహావీరుడు. నతడు ఒకప్పుడు వేటకు పోవును. అడవిలో నరహమ మునిగిన వరహాది ముని జంతువులను పెక్కించి ఏటాడుతూ అలసి అచట ఉన్న మునుల ఆశ్రమమునకు పోయును. ఆ ఆశ్రమమును శతర్చనులకు మహా మునుల ఆశ్రమమునకు అచటున్న మునులు వద్దకు పోయును. నిశ్చలమైన భవ్య స్మృతి లేని తపోదీక్షలుండును. ఆ విషయాన్ని వెరుగుదురు. రాజకుమారుడు వారికి పలు విధాలుగా పలకరించుచు వారికి సమాధానం ఇవ్వకపోవడం చేత వారు చంప్యును.
అంటే ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించును. అప్పుడు మునులు శిష్యులతో అనేకులటుకు వచ్చి రాజుకు వారించి, ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలు ఉన్నారు. వారికి భయస్మృతి లేదు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. ఇట్టి వారిపై కోపం కూడదని వారు పలికారు. అప్పుడు కుశకేతును కుమారుడు హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపోదీక్షలున్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యము నిందురు. అలసట వలన వచ్చిన కోపంతో పలికాను. అప్పుడు వారు, రాజకుమార, మేము భిక్షాన్నమును తినేవారము. మీకు ఆతిథ్యమిచ్చుటకు మా గురువులు ఆజ్ఞ లేదు. ఇట్టి మేము నీకు ఆతిథ్యం ఇవ్వజాలము అని చెప్పారు. హేమకాంతుడు ప్రభుయగిన మేము క్రూర జంతువులను, దొంగలను మున్ని నుండి మేము రక్షించి ప్రభులము. మేమిచ్చిన అగ్రహారములు మున్నిన వారిని పొందియు మీరు మా ఎడల నీ విధంగా ఉండరాదు. కృతజ్ఞులై మేము మిమ్ము చంపినను తప్పులేదు అని పలికి వారిపై బాణములు ప్రయోగించి కొంతమందిని చంపెను. మిగిలిన శిష్యులు భయంతో పారిపోయారు. రాజుభట్లు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టారు. ఆశ్రమం పాడు చేశారు. పిమ్మట హేమంగధరుడు తన రాజ్యమునకు మరలిపోయాడు. కుశకేతుని తన కుమారుడు చేసిన దానికి కోపించును. నీవు రాజు గమనందున వానికి దేశము నుండి వెడలగొట్టాడు. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశబహిష్కృతుడై అడవిలో వసించాడు. కిరాతుడై జీవించసాగెను. ఈ విధంగా నిరుపేద అది 28 సంవత్సరాలు గడిచును. హేమకాంతుడు కిరాత జీవనం అలవాటు పడి కిరాత ధర్మములు నాచరించి కిరాతుడై జీవించుచుండును. బ్రహ్మ హత్య దోషములు నిలకడలేక అడవిలో బట్టి తిరుగుతూ జీవించును. వైశాఖ మాసం త్రిధుడనే ముని ఆ అడవిలో ప్రయాణించుచుండును. ఎండవేడికి బాధపడి దప్పికచే పీడింపబడెను. నొకచోట మూర్ఛనిల్లును. దైవికంగా ఆ అడవిలో ఉన్న హేమకాంతుడు వాణ్ణి చూసి జాలిపడెను. మొదగాకులతో తెచ్చి ఎండ పడకుండా గొడుగు చేసును. తన వద్ద సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి సేద తీర్చును. త్రితుడని వారు చేసిన ఈ ఉపకారం చే పేదరికం పారదోలింగిరని నీరు తాగి మదుగ్గల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామం చేరి సుఖంగా నుండును. హేమంగదుడు వ్రతమును నాచరింపక పోవునను జాలిపడి త్రిధరునకు గొడుగుని కల్పించి నీటినిచ్చుటను వానికి గల పాపములన్నీ కూడా పోయును. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపోయును. కొంతకాలమున కతడు రోగగ్రస్తుడై ఉండును. పైకి లేచున్న జుట్టుతో భయంకరుడైన లయమైన దూతలతో వాని ప్రాణం కొనిపోర్చారు. హేమకాంతుడు వారిని చూసి భయపడును. వైశాఖమున మొదగ గల గొడుగును సొరకాయ బుర్రనిటి ఇచ్చిన పుణ్య జలమునకు శ్రీ మహావిష్ణువు శృతికి వచ్చి విష్ణువు స్మరించును. దయాళుడైన శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగదునికి భయపెట్టుచున్న యమదూతలకు నివారింపు. వైశాఖ ధర్మమును పాటించి హేమాంగదుడు వారి నుండి రక్షింపుము. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు ఇష్టమైన వాడయ్యాడు. పాపరహితుడు, ఇందు సందేహం లేదు. ఇంతకు పూర్వం అపరాధం చేసినను నీ కుమారుడు వైశాఖ ధర్మమును అనుసరించి ఒక మునిని కాపాడును. మధుగల గొడుగును నీటిని ఇచ్చి ఉండు. ఆ దాన ప్రభావం వలన అతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణవర్ణితుడు, నీకు సాటైన వాడు. కావున వీని రాజుగా చేయమని నా మాటగా చెప్పుము. శ్రీ మహావిష్ణువు విశ్వకేతుని హేమాంగదుని వద్దకు పంపును. భగవంతుడు ఆజ్ఞ ప్రకారం విశ్వకేతునుడు హేమంగాది వద్దకు పోయును. యమదూతల విష్ణు మాటలు చెప్పి పంపును. హేమాంగదుడు తండ్రి అయిన కుశకేతుని వద్ద గనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి వారికి హేమాంగదుడితో అప్పగించును. కుశకేతుడు భక్తితో చేసిన పూజను స్తోత్రించుచు స్వీకరించును. కుశకేతాదుడు సంతోషంతో తన పుత్రుని స్వీకరించును. తన పుత్రునికి రాజ్యమిచ్చి విశ్వకేతును అనుమతితో భార్యతో పాటు వనములకేగి తపమురించి పోయి విశ్వకేతునుడు కుశకేతుడు హేమంగదాది ఆశీర్వదించి విష్ణు సన్నిధాని కేగురు. హేమకాంతుడు మహారాజైనను ప్రతి సంవత్సరం వైశాఖ మాస వ్రతమును దానికి చెందిన దానములు చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యను. హేమాంగుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గాన్ని నవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వరూపుడు అయి అన్ని యజ్ఞాలు చేసిన సర్వసంపదలకు పొంది పుత్ర పౌత్రాదులతో కూడినవాడై సర్వభోగములు అనుభవించును. చిరకాలం రాజ్యం చక్కగా పరిపాలించి విష్ణులోకము పొందును. శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మం సాటిలేనిది, సులభ సాధ్యము, పుణ్యప్రదము.
పాపములు దయించిన ధర్మార్థ కామ మోక్షమును కలిగించినది. ఇట్టి ధర్మం సాటిలేని పుణ్య ఫలం ఇచ్చునని శృతదేవుడికి వివరించి అని నారదుడు అంబీరసుకు చెప్పును. ఇది మనకు 14వ దినమున 14వ అధ్యాయం సంపూర్ణం. ముఖ్యంగా ఈరోజు దాన విశేషాలకు వచ్చినట్లయితే గొడుగు దానం, జలదానం అతి ఉత్తమం అని ఈ వైశాఖ పురాణంలో చెప్పబడింది. ఇది నేటి యొక్క పురాణ గాథ. తిరిగి తదుపరి కార్యక్రమంలో మరో కథతో వస్తాం. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామ్యప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ వల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.